సోషల్ మీడియా వినియోగం పెరిగిన తర్వాత సెలబ్రిటీలకు ప్రైవసీ అంటూ లేకుండా పోయింది. వాళ్ళు ఎక్కడ కనిపించినా ఫ్యాన్స్ గుమిగూడిపోయి ఇబ్బంది పెట్టడం, ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో షేర్ చేయడం అలవాటుగా మారింది. దీంతో కొందరు సెలబ్రిటీలు తమను ఫోటోలు వీడియోలు తీయొద్దని వేడుకుంటున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కొంతమంది ఇంకాస్త ముందుకు వెళ్ళి సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల్లో కూడా తొంగి చూస్తున్నారు. ఎందుకంటే వారు ఏదైనా ఫోటో పెడితే ఇక లవర్తో లేదా భర్తతో విడిపోయారా, మీరు ఎందుకు సింగిల్గా ఫోటోలు పెడుతున్నారనేంతగా కొన్ని వార్తలు పుకార్లు కూడా క్రియేట్ చేస్తున్నారు. ఇక ఎవరైనా సెలబ్రిటీ పెళ్ళైన తర్వాత ఒంటరిగా ఫోటో పెడితే చాలు, ఇక వాళ్ళు విడిపోతున్నారని విడాకులు తీసుకుంటున్నారంటూ కొందరు గాసిప్స్ కూడా రాసేస్తున్నారు. చివరికి అలాంటిది ఏమీ లేదని మేము చాలా హ్యాపీగా ఉన్నామంటూ ఆ జంట కలిసి మళ్ళీ ఫోటోలు పెడితేనే దానిపై క్లారిటీ వస్తోంది. తాజాగా హీరోయిన్ హన్సికకు సంబంధించి ఇలాంటి వార్త ఇప్పుడు వినిపిస్తోంది. హన్సిక భర్త నుంచి విడాకులు తీసుకోబోతోందంటూ కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. దీంతో ఆమె ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. హన్సిక 2022లోని సోహెల్ కతురియా అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకుంది. అతనికి అంతకుముందే హన్సిక చిన్ననాటి స్నేహితురాలు రింకీ బజాజ్తో వివాహమైంది. కొన్నాళ్లకే ఆమెతో విడాకులు తీసుకున్నాడు. ఆ తర్వాత సోహెల్కి హన్సిక దగ్గరైంది. కొన్నాళ్లు సహజీవనం చేశారు. 2022 డిసెంబర్ 4న జైపూర్లో వివాహ బంధంతో ఒకటయ్యారు. వీరి మొదటి వార్షికోత్సవం సందర్భంగా తీసుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అయితే అప్పటి నుంచి ఈ జంటకు సంబంధించిన ఒక్క ఫోటో కూడా బయటకు రాలేదు. దీంతో వీళ్ళిద్దరూ 2 సంవత్సరాలుగా విడిగా ఉంటున్నారంటూ పుకార్లు మొదలయ్యాయి. కతురియాది పెద్ద ఫ్యామిలీ కావడంతో హన్సిక అందులో ఇమడలేకపోతోందని, అందుకే 2 ఏళ్లుగా తల్లితోనే కలిసి ఉంటోందంటూ కొన్ని వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇద్దరూ కలిసి జీవించలేమనే నిర్ణయానికి వచ్చి విడాకులు తీసుకోవాలనుకుంటున్నారంటూ కొత్త ప్రచారం కూడా ఊపందుకుంది. అందుకే వీరిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు కూడా ఈ మధ్య బయటకు రాలేదని, వారిద్దరూ దూరంగానే ఉంటున్నారనే వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఇదంతా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం, ఎవరూ నమ్మద్దంటూ హన్సిక ఫ్యాన్స్ అయితే కామెంట్లు పెడుతున్నారు. తాజాగా విడాకుల రూమర్స్పై హన్సిక భర్త సోహెల్ కతురియా స్పందించారు. ఒక నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. హన్సిక నేను విడాకులు తీసుకుంటున్నామంటూ వచ్చిన వార్తల్లో నిజం లేదు. అది కేవలం కొందరు క్రియేట్ చేసిన రూమర్ మాత్రమే. మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం, ఎంతో అన్యోన్యంగా ఉన్నామంటూ చెప్పారు ఆమె భర్త. ఈ వార్త తెలియగానే హన్సిక అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. సెలబ్రిటీల జీవితాలపై ఇలాంటి రూమర్లు క్రియేట్ చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా కొందరు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి జంట అయితే విడిపోతోందంటూ కొద్ది రోజులుగా కొన్ని రూమర్స్ అయితే వైరల్ అయ్యాయి. మొత్తానికి హన్సిక భర్త ఈ విధంగా క్లారిటీ ఇవ్వడంతో ఆ రూమర్లకు చెక్ పడింది.